రేపు పొద్దున్నే మనకున్న స్కూళ్ళను ప్రైవేటైజేషన్ చేస్తే మనకున్న ఈ బడిలో కూడా వాళ్ళే డబ్బులు వసూలు చేసుకుంటారు ఫీజులు. అంటే ప్రైవేట్ స్కూళ్ళు మనం ఎట్లా పిల్లలు ప్రైవేట్ బళ్ళకు పంపిస్తాం, అదే పద్ధతిలో ప్రైవేట్ స్కూళ్ళల్లో కూడా వసూలు చేస్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ ఉండే స్కూళ్ళు కానీ హాస్పిటళ్ళు కానీ రేపు ప్రైవేటైజేషన్ చేసే అవకాశం కూడా కనపడుతుంది. ఎందుకంటే ఇంత పెద్ద మెడికల్ కాలేజీలు రాష్ట్రంలో స్వాతంత్రం వచ్చిన వాళ్ళ నుంచి కూడా ఇంత పెద్ద ఎత్తున గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు వచ్చిన సందర్భమే లేదు. రాజశేఖర రెడ్డి గారు మటుకు 5 మెడికల్ కాలేజీలు ఆయన హయాంలో రిమ్స్ రూపంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా అవసరం అని చెప్పి తీసుకొచ్చిన పరిస్థితులు ఆ రోజుల్లో. ఈ రోజు ఈయన 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చినాడు. ఇంత పెద్ద ఎత్తున ప్రజలకు సేవ చేయాలనే ఒక ఆలోచన, ఆర్థికంగా ప్రజలు నష్టపోకూడదు. అందుకే ఆయన చేసిన అన్ని కార్యక్రమాల్లో కూడా పేదరిక నిర్మూలన అనేది ముఖ్యంగా దృష్టిలో పెట్టుకొని పేద ప్రజలందరూ కూడా పైకి రావాలా, ఎటువంటి సందర్భం వచ్చినా కూడా వీళ్ళు ఎదుర్కొనే పరిస్థితులు రావాలని చెప్పి ఆలోచన చేసి ఈ కార్యక్రమాలు పెట్టడం జరిగింది.